విశాఖ స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్ సొంత గనులు లేకపోవడం ఏకైక సమస్య. ఒక టన్ను సొంత గనులు ఉన్నటువంటి అన్ని స్టీల్ ప్లాంట్లు ఐదు వందల రూపాయలకు ఉంటే విశాఖ స్టీల్ ప్లాంట్ బయట ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి మార్కెట్లో కొనాల్సి వస్తుంది. దీనివల్ల సంవత్సరానికి మూడున్నర వేల కోట్ల రూపాయలు నష్టపోతా ఉన్నాం. మిగిలిన వాళ్ళకి సొంత గనులు ఇచ్చి విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎందుకు ఇవ్వరని అడుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే సొంత గనులు ఎందుకు అడగలేదని అడుగుతున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత గనులు అక్కర్లేదు, కానీ ఎక్కడో ఉన్నటువంటి ఆర్సెలార్ మిట్టలకు మాత్రం సొంత గనులు ఇవ్వాలని ప్రధానమంత్రిని చంద్రబాబు నాయుడు అడగడం ఏ రకంగా సమంజసమని అడుగుతున్నాం. విశాఖ ఎంపీ శ్రీభరత్ రాజీనామా చేయాలి. స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడకుండా ఉత్తరాంధ్రకు ద్రోహం చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం. అందుకే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చేసే విధానాలు వ్యతిరేకిస్తున్నాం. మోడీ జనవరి ఎనిమిదవ తేదీన విశాఖపట్నం వస్తే నిరసన తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.